2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో జగనన్న ఫ్యాన్ స్పీడ్ కి వచ్చి పచ్చి కూటమి చెదరక తప్పదని విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. 37వ వార్డులో కార్పొరేటర్ చెన్న జానకిరామ్, వార్డు అధ్యక్షులు పోతు స్వామి ఆధ్వర్యంలో రెల్లి వీధిలో ప్రచార కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో బొత్స ఝాన్సీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కు గజమాలతో ఘన స్వాగతం పలికారు. ముందుగా కడి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ జంక్షన్, కుంచుమాంబ గుడి, పెయిన్ దొర పేట, గాంధీ బొమ్మ, దిగువ రెల్లి వీధి, బజార్ తోట, కొత్త అగ్రహారం కాలనీ, బీచ్ రోడ్డు వరకు ప్రచార ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రత్యర్థులు చేస్తున్న కుట్రను ప్రజలందరూ అమూల్యమైన ఓటు ద్వారా తిప్పికొట్టాలని, ఇక్కడి మత్స్యకారుల బోట్లకి జరిగిన అగ్ని ప్రమాదం మంటలు ఆరకముందే నష్టపరిహారం ఇచ్చిన ఘనత జగన్నది అన్నారు. విద్య, వైద్యం, ఉపాధి, మహిళలకు స్వయం శక్తిని పెంపొందించేందుకు వడ్డీ లేని రుణాలు వైసీపీ ప్రభుత్వం అందించిందన్నారు.
ఏ కార్యక్రమంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఈరోజు అట్టడుగున్న బడుగు బలహీన హరిజన గిరిజన మహిళ యువత తాలూకా సంక్షేమే ధ్యేయంగా అందరికీ అన్ని వర్గాలకి కులాలకి పార్టీలకు అతీతంగా అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ఇవాళ కళ్ళగా ఈవేళ ప్రజలకు అందించే కార్యక్రమంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసుకునే కార్యక్రమంలో ప్రజల గుండెల్లో ఈరోజు మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్న దానికి ఇవాళ ఉదాహరణ. స్వచ్ఛందంగా ఇవాళ ప్రజలు తరలి వచ్చి ఎక్కడికి వెళ్ళినా సరే మేము ఉన్నాం, మళ్ళీ జగనన్న తీసుకొస్తాం, పరిపాలన రాజధానిగా ప్రకటించిన దాన్ని మేము ఖచ్చితంగా అది ఈ ఉత్తరాంధ్ర వెనుకబడతనానికి పోవాలంటే విశాఖపట్నం మహానగరంగా తీర్చిదిద్దాలి. దానికి కంకణం కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేమందరం గెలిపించుకొని రేపు ఎన్నికల్లో మళ్ళీ ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసేందుకు అన్నిటికీ మేము ఇవాళ ముందుగా ఉంటామని చెప్పేసి అని స్వచ్ఛందంగా ఈవేళ అక్క చెల్లెమ్మలు అవనియండి, అన్నదమ్ములు అవనియండి, ఈరోజు ప్రతి ఒక్కరు కూడాను చాలా ఉత్సాహంగా ఈరోజు ఇక్కడికి వచ్చి పాల్గొనడం. ఇదంతా ఎక్కడికి వెళ్ళినా ఈరోజు ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం అని కాదు, ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రజా హృదయగా ప్రజా నేతగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి అంతేకాకుండా ఇక్కడ స్థానిక ఆడపడుచుని, స్థానికురాలని.